దేవస్థానం తిరుపతిలో జరిగినటువంటి అతి భారీ కల్తీ నెయ్యి కుంభకోణాన్ని, దాంట్లో జరిగినటువంటి అనేక కుంభకోణాలు బయటపడుతున్నటువంటి సందర్భంలో వైసీపీ నాయకులు దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇలా భాష, అన్పార్లమెంటరీ భాష, వల్గర్గా మాట్లాడుతూ మరి పెద్ద చిన్న లేకుండా ఒక ముఖ్యమంత్రి గారిని ఆ విధమైనటువంటి భాషతో మాట్లాడేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనను మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఖండిస్తున్నాయి. దాన్ని క్వాలిఫికేషన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే బూతులు మాట్లాడతారో, వల్గర్ భాష ఎవరు మాట్లాడతారో వాళ్లకు క్వాలిఫికేషన్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ ప్రజలకు అర్థమయ్యి వాళ్ళ భాషను, వాళ్ళ చేష్టలు, వాళ్ళ ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు ఇవన్నీ అర్థమయ్యే 11 సీట్లకు పరిమితం చేసినా కూడా వాళ్ళు ఇంకా అర్థం చేసుకోకుండా ఇంకా అదే బాణీలో అదే రకమైనటువంటి వాళ్ళ నైజం, అది విలనిజం నైజంలో వాళ్ళు ప్రవర్తన కానీ వాళ్ళ భాష కానీ ఉంటుంది. ఇది ఇంకా ప్రజలు ఇంకా తీవ్రమైనటువంటి రీతిలో బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ప్రభుత్వం ఇలాంటి అంబటి రాంబాబు లాంటి వాళ్ళ మీద ప్రభుత్వం ఇమీడియట్గా చర్య తీసుకోకపోతే ప్రజలే బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమంలో ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇలాంటివి ఈ భాషాపరంగా మాట్లాడేటువంటి విధానంలో వాళ్ళు ఎవరైతే మాట్లాడారో ఈ విధంగా గత ప్రభుత్వంలో మాట్లాడిన వాళ్ళంతా అట్టడుక్కి వెళ్ళిపోయారు, వాళ్ళు పూర్తి స్థాయిలో అణగారిపోయారు. మరి అయినా వాళ్ళకి బుద్ధి రాలేదు. ఇంకా అదే భాష మాట్లాడుతూ ఇంకా ఏదో దౌర్జన్యపూరితంగా బుకాయించేటువంటి సెక్షన్, అసత్య ప్రచారాలు చేస్తూ నమ్మే విధంగా ప్రజల్ని మభ్యపెడుతూ ప్రభుత్వం మీద అనేక రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ప్రజలకు మేలు జరగకుండా చేసేటువంటి ఈ చర్యల్ని వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అసహించుకుంటున్నారు. అది గమనించాలి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇలాంటి విషయాల మీద వాళ్ళు ఇంకా సరైనటువంటి వాళ్ళ పద్ధతులు మార్చుకోకపోతే పుట్టగతులు లేకుండా పోయేటువంటి పరిస్థితులు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్కి వచ్చేటువంటి పరిస్థితులు వాళ్ళు గమనించాల్సిన అవసరం ఉంది.